హలో అండి, అందరికీ నమస్కారం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ప్రకృతిలో మనకి ఎన్నో రకాల ధాన్యాలు తెలుసండి. కానీ కొందరికి కొన్ని రకాలైన ధాన్యాల గురించి సరిగా తెలియదు. అదేనండి చిరుధాన్యాల గురించి మనం ఈరోజు కొన్ని విశేషాలు చూసుకుందాం పదండి. మరి చిరుధాన్యాల గురించి చూసుకున్నట్లయితే millets అనేది ఒకే ఒక ధాన్యం కాదు. సిరిధాన్యాలు అనగా ఒకటి కాదు. ఇవి బజ్రా, జొన్న, రాగి, సొరగారు, సామ, కొర్ర, వెరిబేరు, చిన్న కుదిర్లు వంటి అనేక రకాల ధాన్యాల మోహం. ఈ మిల్లెట్స్లో గ్లూటెన్ రహితంగా ఉండే శక్తివంతమైన ఆహారం. చిరుధాన్యాలు గ్లూటెన్ లేని ఆహారంగా గుర్తింపు పొందాయి. ఇది గ్లూటెన్ అలర్జీ ఉన్న వారికి అనుకూలం. మరి చిరుధాన్యాలకి కూడా నీటి అవసరం తక్కువ పడుతుంది. ఈ ధాన్యాలు పండించేందుకు అతి తక్కువ నీరు అవసరమవుతుంది. అందువల్ల ఇవి పర్యావరణానికి హితకరమైన పంటలుగా పేరు పొందినాయి. ఈ millets ఇప్పుడు అంతరించిపోయే ధాన్యాలుగా పేరు పొందింది. కొన్ని millets ఉదాహరణకు టెఫ్ మడి కుడి రవ్వల వాడకం తక్కువ కావడంతో అంతరించిపోతున్న సాంప్రదాయక ధాన్యాలుగా పరిగణించబడ్డాయి. మరి ఈ ధాన్యాల్లో చూసుకున్నట్లయితే పోషకాలు బంగారమే. మిల్లెట్స్లో iron, fibre, calcium, magnesium, zinc వంటి పోషకాలు అత్యధికంగా ఉంటాయి. మానసిక శక్తిని పెంచుతాయి. మరి ఈ మిల్లెట్స్లో కూడా చూసుకున్నట్లయితే రక్తచాప్ అనగా బీపీ, షుగర్ వంటి వ్యాధులకు సహకారి. ఇవి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ లాంటివి తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా డయాబెటిక్స్ ఉన్న వారికి మంచి ఆహారం అవుతుంది. మిల్లెట్స్తో జీర్ణక్రియ అనుకూలమవుతుంది. ఇవి సాధారణ ధాన్యాల కంటే నెమ్మదిగా జీర్ణమవుతాయి. గ్లైసెమిక్స్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల రక్తంలో షుగర్ వేగంగా పెరగదు. ఈ millets ఫ్లేవర్తో తయారయ్యే ఆరోగ్యకరమైన పదార్థాలు. ఇవి ఉపయోగించి పప్పు మరియు బిస్కెట్, పిండి వంటలు, డ్రింక్స్ వంటి ఎన్నో హెల్తీ ఐటమ్స్ తయారు చేస్తున్నారు. ఈ చిరుధాన్యాలని ప్రాచీన భారతీయ ఆహారంగా పరిగణించబడ్డాయి. చిరుధాన్యాలు వెయ్యి ఏళ్ల క్రితమే భారతదేశంలో ప్రధాన ఆహారంగా వాడబడేవి. అనంతరం బియ్యం, గోధుమలకు మారిపోయింది. ఈ మిల్లెట్స్ను రెండు వేల ఇరవై మూడున అంతర్జాతీయ మిల్లెట్ సంవత్సరంగా ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి యుఎన్ రెండు వేల ఇరవై మూడున సంవత్సరాన్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా ప్రకటించి భారతదేశం ప్రోత్సహించింది. ఇవి మీరు తెలుసుకోవడం ద్వారా మీరు చిరుధాన్యాల ప్రాముఖ్యతను గుర్తించి వాటిని మీ రోజువారీ ఆహారంలో చేర్చవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక.